అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ప్రధాని మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత వైజాగ్ పర్యటనలో ఎన్డీఏ ప్రభుత్వం బ్రహ్మరథం పట్టింది మోడీ గారికి. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, ఒక పక్క డిప్యూటీ సీఎం pawan kalyan గారు, మరో పక్క స్పెషల్ అట్రాక్షన్గా ఈ సందర్భంలో లోకేష్ గారిని చెప్పాలి. nara lokesh బాబు గారు ముందు నుంచే మోడీ గారి ప్రోగ్రాం పట్ల వైజాగ్ పర్యటన చేసి అక్కడ పొలిటికల్ లీడర్ని, అధికారులు అందరినీ అలర్ట్ చేసి ఈ కార్యక్రమాలు ఎలా చేయాలి ఏంటి అని అధికారులకి ఇటు పొలిటికల్ లీడర్లకు కూడా అందరికీ గైడెన్స్ ఇచ్చి ముందుగానే వెళ్ళి ఆయన పర్యటన చేశారు. దీంట్లో ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రోగ్రాం పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా అవేర్గా ఉండి చాలా శ్రద్ధ పెట్టి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడంలో లోకేష్ గారి పాత్ర ఉందనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మరీ ముఖ్యంగా స్వాగత ఉపన్యాసంలో కానీ, తర్వాత pawan kalyan గారు కానీ, తర్వాత చంద్రబాబు గారు కానీ వీరందరూ కూడా మోడీ గారిని ఆకాశానికి ఎత్తేశారు పొగడ్తలతో. ఎందుకంటే 2,08,000 కోట్ల రూపాయల పనులకి శంకుస్థాపనలు కానీ ఓపెనింగ్లు కానీ చేయడం జరిగింది. ఇక్కడ విశాఖపట్నం వేదికగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఇంత పెద్ద మొత్తంలో నిధులు విడుదల చేయటం కానీ, నిధులు శాంక్షన్లు చేయటం కానీ, ఇండస్ట్రీస్ పరంగా కానీ, రోడ్ల పరంగా కానీ, రైల్వే పనుల పరంగా కానీ అనేకమైన పనులు శాంక్షన్ ఇవ్వడంలో ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ పట్ల ప్రత్యేకమైన ప్రేమ చూపిస్తున్నాను అని కూడా ఈ సందర్భంగా ఆయన చెప్పడం జరిగింది. నాకు అవకాశం ఇప్పుడు కలిగింది, ఇప్పుడు మీ అందరికీ ఆంధ్రప్రదేశ్కి నేను అనేక వరాలు జల్లులు కురిపిస్తానని ప్రధాని చెప్పకుండానే చెప్పారు. అయితే ఇక్కడ మరీ ముఖ్యంగా ఈ వేదికగా లోకేష్ గారు ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచారు. అందరినీ నమస్కారాలు పెట్టుకుంటూ వచ్చిన మోడీ గారు లోకేష్ గారి దగ్గరికి వచ్చి నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టి, ఆ సందర్భంగా పక్క పక్కనే pawan kalyan గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉన్నప్పుడు మోడీ గారు ఆగి లోకేష్కి నమస్కారాన్ని స్వీకరించి నమస్కారానికి ప్రతి నమస్కారం చేస్తూ మోడీ గారు, నీ మీద ఒక ఫిర్యాదు ఉంది, మంత్రి అయ్యి 6 నెలలైనా సరే నువ్వు నన్ను వచ్చి కలవలేదు, ఢిల్లీ కలవలేదు, నన్ను వచ్చి నువ్వు ఒకసారి ఫ్యామిలీని తీసుకుని ఢిల్లీ రమ్మని చెప్పడం ఇది ప్రత్యేకమైన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచారు లోకేష్ గారు. మోడీ గారు వాక్యాలను చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా శ్రద్ధగా ఆలకించారు. అయితే ఇక్కడ మోడీ గారికి ఆయన లోకేష్ గారు మాట్లాడుతూ నేను వచ్చి మిమ్మల్ని త్వరలోనే వచ్చి కలుస్తాను సార్ అని చెప్పడం కూడా జరిగింది. మరి లోకేష్ గారికి అంత ప్రయారిటీ మోడీ గారు ఇచ్చారంటే దాంట్లో ఏముందనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర రాజకీయాలు కూడా మార్పులు చేర్పులు రావచ్చు అనేది ఊహాగానాలు నిన్న ప్రోగ్రాం చూసిన తర్వాత అనిపిస్తుంది. కేంద్రానికి pawan kalyan గారు కేంద్ర మంత్రి కూడా అయ్యే అవకాశం ఉందని, మంత్రివర్గంలో మార్పులు చేర్పులు కూడా వస్తాయని కూడా చాలామంది గుసగుసలాడుకున్నట్టు మనకు అందుతున్న సమాచారం ప్రకారం తెలుస్తూ ఉంది. అయితే విశాఖపట్నం వేదికగా ఈ లోకేష్ గారు ప్రధానమంత్రి గారి డిస్కషన్ తర్వాత రాష్ట్ర రాజకీయ నాయకులు, విశ్లేషకులు కొంతమంది కొన్ని వ్యాఖ్యానాలు చేస్తున్నారు. ఏమని, త్వరలో pawan kalyan గారిని కేంద్రంలో తీసుకుంటారు, కేంద్ర మంత్రి అవుతారనేది వార్తల్ని స్ప్రెడ్ చేస్తామన్నారు. ఎవరు? రాజకీయ విశ్లేషకులు. రాబోయే కాలంలో ఏం జరుగుద్ది అనేది వేచి చూద్దాం తొందరలో.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.